ఇప్పటికే రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తలు సమ్మె చేస్తూ ఉన్నారు. పారిశుద్ధ కార్మికులు కూడా సమ్మెకు సిద్ధమవుతున్నారు. ఉద్యోగ సంఘాలే అనుకుంటే ఇప్పుడు jagan సొంతంగా సృష్టించుకున్న వాలంటీర్ల వ్యవస్థ కూడా సమ్మెకు సిద్ధమవుతోంది. ఇప్పుడే వాళ్ళు ఎందుకు సమ్మెకు సిద్ధమవుతున్నారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ల పట్ల ఎలాంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది? గతంలో కూడా ఇదే తరహాలో తమకు జీతాలు పెంచాలి అంటూ వాలంటీర్లు నిరసన ప్రదర్శనలకు దిగిన ఉదంతాలు కూడా ఉన్నాయి. అయితే ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, వేతనాలు పెంచడం సాధ్యం కాదు, మీకు ఇంతకంటే మంచి అవకాశం ఉంటే మీరు వెళ్ళిపోండి, మీరు కేవలం స్వచ్ఛంద సేవకులు మాత్రమే, మీకు ఇంతకంటే మంచి అవకాశాలు ఉద్యోగాలు ఉంటే వెళ్ళిపోండి అంటూ చెప్పేసింది. దాంతో ఆ సమయంలో వెనక్కు తగ్గారు. కానీ ఇప్పుడు తిరిగి సమ్మె అంటూ మొదలుపెట్టారు. ఇప్పుడు రాష్ట్రంలో చూస్తే మొత్తం 2,66,000 మంది వాలంటీర్లు ఉన్నారు. వాళ్లకు నెలకు 5,000 రూపాయల చొప్పున గౌరవ వేతనం ఇస్తూ ఉన్నారు. అంటే గౌరవ వేతనాలకు ఏడాదికి ప్రభుత్వం చెల్లిస్తున్న మొత్తం 1,596 కోట్ల రూపాయలు, 1,596 కోట్ల రూపాయలు చెల్లిస్తూ ఉంది. దీంతో పాటు గతంలో తమకు జీతాలు సరిపోవడం లేదు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వీళ్లకు సన్మానాలు అనే కాన్సెప్ట్ కూడా తెరపైకి తెచ్చి ఆ సన్మానాల పేరుతో 10,000 20,000 కూడా ఏడాదికి ఇచ్చే కాన్సెప్ట్ను కూడా తెచ్చారు. అలా ఏడాదికి వాలంటీర్ల సన్మానం కోసం మరో 250 కోట్ల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. దీంతోపాటు కొన్ని నెలల క్రితం నుంచి ప్రతి వాలంటీర్ దినపత్రిక చదవాలి అంటూ దినపత్రికలు కొనుక్కోవడానికి ఒక్కో వాలంటీర్కి నెలకు 200 రూపాయలు చెల్లిస్తూ ఉంది. దీని మొత్తం నెలకు 5.32 కోట్ల రూపాయలు ఇది. అలా మొత్తం చూసుకుంటే ఏడాది మొత్తం మీద వాలంటీర్ల మీద రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తున్న మొత్తం 1,900 కోట్ల రూపాయలకు పైగానే ఉంది. ఇప్పుడు ఈ వాలంటీర్లు సమ్మె చేయడానికి ప్రధాన కారణం తమకు ఇస్తున్న 5,000 రూపాయల గౌరవ వేతనం సరిపోవడం లేదు, దాన్ని 18,000 చేయాలి అన్నది వీళ్ళ ప్రధాన డిమాండ్. అయితే ఇది సాధ్యమవుతుందా అన్నది అయితే చూడాలి. అసలు ఇప్పుడే ఎందుకు ఇలా ఒక్కో వర్గం సమ్మెకు దిగుతోంది అంటే ఎన్నికల సమయంలో ఇది సాధారణంగా జరిగే ప్రక్రియ. సాధారణంగా ఎన్నికల సమయంలో తాము చేసే సేవలన్నింటినీ స్తంభింపజేస్తే ప్రభుత్వం మీద విపరీతమైన ఒత్తిడి పెరుగుతుంది, ప్రజా వ్యతిరేకత పెరుగుతుంది. అలా ప్రజా వ్యతిరేకత పెంచుకోవడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇష్టపడదు. కాబట్టి ఎన్నికల సమయంలో సమ్మెలు చేస్తే ప్రభుత్వం దిగి వచ్చి తమ సమస్యల్ని పరిష్కరిస్తుంది, డిమాండ్లను ఆమోదిస్తుంది అన్నది సహజంగా ఉండే ఒపీనియన్. అందుకే ఒక్కొక్క సంఘం ఈ మధ్య సమ్మెకు పిలుపునిస్తూ ఉంది. ఇప్పటికే అంగన్వాడీలు చేస్తున్నారు, పారిశుద్ధ కార్మికులు సిద్ధమయ్యారు, ఇప్పుడు ఏకంగా వాలంటీర్లు కూడా వచ్చారు. అయితే వాలంటీర్లకు జీతాలు పెంచడం అన్నది సాధ్యమవుతుందా అన్నది చూడాలి. ఎందుకంటే ఒకవేళ వాలంటీర్లు, నిజానికి వాలంటీర్ల ధైర్యం ఏంటి అంటే పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, సాక్షి మీడియా కావచ్చు, తొలి నుంచి కూడా మొత్తం హైప్ ఇవ్వడంతో పాటు మొత్తం క్రెడిట్ని మాత్రం వాలంటీర్ల ఖాతాలో వేసేందుకు కూడా ప్రయత్నించారు. కరోనా సమయంలో కావచ్చు, వరదల సమయంలో కావచ్చు, ఆశా వర్కర్లు పనిచేశారు, ఇతర వైద్య సిబ్బంది పనిచేశారు, అన్ని శాఖల వాళ్ళు పనిచేశారు. కానీ వైసీపీ, సాక్షి మీడియా ఇవి మాత్రం తొలి నుంచి కూడా మొత్తం గ్రామ వాలంటీర్లే నడిపిస్తున్నారు, కరోనా సమయంలో వాళ్ళే నడిపించారు, వరదలు వచ్చినా వాళ్ళే ముందుంటున్నారు అంటూ విపరీతంగా ప్రచారం చేస్తూ వచ్చారు. ఎందుకు ఇలా ప్రచారం చేశారు అంటే, ఈ గ్రామ వాలంటీర్ల వ్యవస్థ అన్నది జగన్మోహన్ రెడ్డి సృష్టించిన కాన్సెప్ట్ కాబట్టి అది చాలా సక్సెస్ అయిపోయింది అన్న ఒక అభిప్రాయం కలిగించేందుకు ఇలా వైసీపీ వాళ్ళు ఆ పార్టీ మీడియా ప్రచారం చేసింది అన్న అభిప్రాయం కూడా ఉంది. చివరకు ఎంతవరకు పరిస్థితి వెళ్ళింది అంటే, adudam andhra కార్యక్రమంలో వాలంటీర్లనే అంపైర్లుగా నియమించే వరకు వెళ్ళింది. ప్రతి నెల వీళ్ళే పింఛన్లు ఇస్తూ ఉన్నారు. కాబట్టి తాము సమ్మె చేస్తే మొత్తం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తలకిందులైపోతుంది, మొత్తం తమ మీదే ఆధారపడ్డారు అన్న అభిప్రాయం అయితే వాలంటీర్లలో ఉండవచ్చు. దానికి తోడు సూటిగా చెప్పాలి అంటే వాలంటీర్ల వ్యవస్థ కారణంగా క్షేత్రస్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుప్పకూలిందనే చెప్పాలి. వాలంటీర్ల వ్యవస్థ వల్ల ఏ వైసీపీ కార్యకర్తకు, సర్పంచులకు కానీ నాయకులకు కానీ ఎలాంటి పవర్స్ కానీ వాళ్ళ ఎలాంటి జోక్యం చేసుకునేందుకు చేయడానికి ఏ పని కూడా లేకపోవడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం గ్రామ స్థాయిలో బాగా దెబ్బతింది ఈ వాలంటీర్ల వ్యవస్థ. ఇప్పుడు దాని ప్రభావంతో మొత్తం ఎన్నికల వ్యవస్థ కూడా, వైసీపీ ఎన్నికల క్యాంపెయిన్, ఎన్నికల పోల్ మేనేజ్మెంట్ కూడా తమ మీదే ఆధారపడి ఉంది అన్నంత స్థాయిలో వాలంటీర్లకైతే హైప్ వచ్చింది. ఈ నేపథ్యంలో తాము సమ్మె చేస్తే జగన్మోహన్ రెడ్డి దెబ్బతింటారు కాబట్టి అంత దూరం తెచ్చుకోరు, వెంటనే దిగి వస్తారు అన్న ఉద్దేశంతో ఈ టైంలో వాళ్ళు ఇలా సమ్మె చేయాలి అన్న ఆలోచనకి వచ్చి ఉండవచ్చు. అయితే మామూలుగా సాధారణ ప్రజానీకంలో ఈ వాలంటీర్ల వ్యవస్థ పైన కూడా కొన్ని ఒపీనియన్లు ఉన్నాయి. నెలకు 5,000 రూపాయలు ఇస్తున్నారు, ఏడాదికి ఇలా వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, కానీ వాలంటీర్లు నెలలో ఒకరోజు పింఛన్లు పంచడం తప్ప ఏం చేస్తున్నారు అన్న అభిప్రాయం కూడా ప్రజల్లో ఉంది. అలాంటి అభిప్రాయం ఉన్న నేపథ్యంలో వీళ్ళు అడిగినట్లు 18,000 రూపాయలను జగన్మోహన్ రెడ్డి పెంచితే ఇక మొత్తం అన్ని ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు కూడా ఇదే నినాదంతో ముందుకు వస్తాయి. మీ సొంత వ్యవస్థ కాబట్టి ఆ స్థాయిలో జీతాలు పెంచుతారా, మరి మా సంగతి ఏంటి, మాకు పెంచాల్సిందే అని మిగిలిన సంఘాలు మరింత రెచ్చిపోయేందుకు కూడా అవకాశం ఇస్తుంది వాలంటీర్లకు జీతాలు పెంచితే. ఒకవేళ కొద్ది మేర పెంచినా కూడా ఆ మేర మిగిలిన అందరికీ కూడా పెంచాల్సి ఉంటుంది, ఎవరెవరైతే డిమాండ్లు చేస్తూ సమ్మెకు దిగుతూ ఉన్నారో. అయితే వాలంటీర్ల స్థానంలో ఉండి ఆలోచిస్తే కొన్ని అంశాలు కూడా వాళ్ళ వైపు నుంచి కూడా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీది కేవలం స్వచ్ఛంద సేవ, మీకు వీలున్నప్పుడు మాత్రమే చేయండి, ఇది కేవలం గౌరవ వేతనమే, మీరు వాలంటీర్లే అని ప్రభుత్వం ఎన్ని చెప్పినా కూడా ఈ వాలంటీర్ పనిలోకి చేరిన వాళ్ళు చాలామంది ఈ 5 ఏళ్లలో ఈ పనే తమకు సర్వం అన్నట్టుగా వ్యవహరించిన వాళ్ళు కూడా ఉన్నారు. అన్నిటికంటే కీలకమైన అంశం ఏంటంటే ఈ వాలంటీర్లలో చేరిన అత్యధికులు చాలామంది యువకులు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు, కొత్తగా ఉద్యోగాలను అన్వేషించుకోవాల్సిన వయసులో దీంట్లో చేరిపోయి దాంట్లోనే ఆ మాయలోనే పడిపోయారని కూడా చెప్పాలి. దానివల్ల ఒక విలువైన కొత్త ఉద్యోగాలు, మంచి ఉద్యోగాలు వెతుక్కోవాల్సిన సమయంలో ఆ వయసులో కీలకమైన 5 ఏళ్లను కేవలం ఈ వాలంటీర్ల ఉద్యోగం ద్వారానే వాళ్ళంతా వృధా చేసుకున్నారు అన్న అభిప్రాయం కూడా ఉంది. అలా వృధా చేసుకొని ఇప్పుడు మరో ఉద్యోగం లేనికి వెళ్ళలేని ఒక మైండ్ సెట్ లేక కూడా చాలామంది యూత్ వెళ్ళిపోయారన్న అభిప్రాయం కూడా ఉంది. దానివల్లే మాకు ఇదే సర్వస్వం అని మేము 5 ఏళ్ళు గడిపేశాం, ఇక ఎక్కడికి వెళ్ళలేం, కాబట్టి దీని మీద ఆధారపడాలి, కాబట్టి మాకు జీతాలు పెంచాల్సిందే అన్నది అంతర్గతంగా వారిలో ఉన్న భావన కూడా. ఫ్రాంక్గా చెప్పాలి అంటే గ్రామ వాలంటీర్లకు అడిగినట్టుగా ఒకవేళ 18,000 ఆ స్థాయిలో జీతం పెంచితే జగన్మోహన్ రెడ్డికి అయితే చాలా ఇబ్బందులు ఉంటాయి. మిగిలిన ఉద్యోగాల సంఘాల నుంచి, కార్మిక సంఘాల నుంచి, అంగన్వాడీల నుంచి, పారిశుద్ధ కార్మికుల నుంచి ఇలాంటి డిమాండ్లు ఇంకా మరింత తీవ్రంగా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. దానికి తోడు ప్రజల్లో కూడా వాలంటీర్ల వ్యవస్థ పైన మరీ అంత ప్రభుత్వం కానీ సాక్షి మీడియా చెప్తున్నంత కానీ అంత సానుకూలత, హైప్ అయితే లేదు. కాబట్టి అలాంటి చోట విపరీతంగా జీతాలు పెంచినప్పుడు ప్రజల్లో కూడా ఇదంతా సొంత వ్యవస్థను సృష్టించుకొని ఇలా జీతాలు పెంచేసుకుంటే ఎలా అన్న అభిప్రాయం కూడా నెగిటివ్గా మారే అవకాశం కూడా ఉంటుంది. సో ఓవరాల్గా చూస్తే వాలంటీర్ల పైన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అంత సానుకూలంగా స్పందించే సాహసం చేస్తారా అన్నదైతే అనుమానమే. కఠినంగానే వ్యవహరించవచ్చు. ఇదివరకే ఒకసారి చెప్పారు, మీకు ఏదైనా మంచి అవకాశం ఉంటే వెళ్ళిపోండి, జీతాలు పెంచడం సాధ్యం కాదు అని. ఇప్పుడు ఎన్నికల వేళ కాబట్టి కాస్త ఏమైనా మెత్తబడతారా, కొద్ది మేరైనా జీతాలు పెంచుతారా, లేకుంటే కఠినంగా నిర్ణయాలు తీసుకుంటారా అన్నదైతే చూడాలి. ఒకవేళ సానుకూలంగా స్పందించాల్సి వస్తే వాలంటీర్లకు స్పందించిన తరహాలోనే మిగిలిన వాళ్ళు ఎవరైతే సమ్మె చేస్తున్నారో వారి డిమాండ్ల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సానుకూలంగానే స్పందించాల్సి ఉంటుంది. అలా స్పందించకపోతే ఇంకా లేనిపోని రాజకీయ విమర్శలు కూడా అవకాశం అయితే ఉంటుంది. సో ఓవరాల్గా అయితే సొంత కార్యకర్తల్ని, సొంత శ్రేణుల్ని కూడా పణంగా పెట్టి తాను సృష్టించుకున్న వాలంటీర్ల వ్యవస్థే ఇలా కీలకమైన సమయంలో జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగే ప్రయత్నాలు మొదలు పెట్టడం మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాస్త ఇబ్బందికరమనే చెప్పాలి. కార్యకర్తలు అంతా వాళ్ళు ఉచితంగా సేవలు చేసిన వాళ్ళు, ఏళ్ల తరబడి పార్టీ కోసం సేవలు చేసిన వాళ్ళందరినీ కూడా దాదాపుగా పక్కన పెట్టేసి ఒక ప్యారలల్గా ఒక వ్యవస్థను తెచ్చుకున్నారు. ఇప్పుడు అదే వ్యవస్థ ఎదురు తిరుగుతూ ఉన్నప్పుడు ఇక జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల సమయంలో ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అన్నది కూడా ఆలోచించాలి. విపక్షాలు కూడా జగన్మోహన్ రెడ్డి తెచ్చిన ఈ వాలంటీర్ల వ్యవస్థ పట్ల చాలా విముఖంగానే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ అయితే లేనిపోని ఆరోపణలు కూడా చేశారు. చంద్రబాబు నాయుడు కూడా ఎవరు లేని సమయంలో ఇళ్లలోనికి దూరుతారు ఈ వాలంటీర్లు అంటూ కూడా విమర్శలు చేశారు. ఇదంతా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడమే అంటూ విపక్షాలన్నీ చాలా కాలంగా ఆరోపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో వాలంటీర్ల సమ్మెకు అటు ప్రతిపక్షాల నుంచి కూడా పెద్దగా మద్దతు వచ్చే అవకాశం ఉంటుందా అన్నది కూడా అనుమానమే.